తమ బుద్ధుని తల నరికిన ఉన్మాద దుర్ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేపించాలి. కుల వివక్షతో బౌద్ధులను అవమానించిన దురుసు ప్రవర్తనతో దళిత నేతలను గాయపరిచి బాధితులపై తప్పుడు కేసులు నమోదు చేసిన జిల్లా ఎస్పీపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ త్వరలో చలో మదనపల్లి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తీర్మానించారు.
మదనపల్లిలో బుద్ధుని కూడా ఏర్పాటు చేసి పీటీఎం శివ రెండు కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ఒక ఉద్యానవనంలాగా, ఒక పర్యాటక కేంద్రంలాగా తయారు చేస్తూ అందరికీ ఆదర్శప్రాయంగా ఒక ఏర్పాటు చేస్తే దాన్ని గతంలో రెండు మూడు దఫాలు ముష్కరులు కొట్టేశారు. మరి మొన్న ఈ మధ్య రామ్ రామ్దేవ్ వచ్చినప్పుడు హార్స్లీహిల్స్లో ఆయనకు ప్రత్యేకమైన ఏర్పాటు చేసి భూమి ఇవ్వాలని చెప్తే దాన్ని ప్రజా సంఘాలంతా కూడా వ్యతిరేకించాము. శివ కూడా ప్రెస్ మీట్ పెట్టి వ్యతిరేకిస్తే రెండో రోజే ఇక్కడ దానిపై దాడి జరిగింది. బుద్ధుని కొండపై వెళ్ళి సీసీ కెమెరాలు పాడు చేసి మరి విగ్రహాన్ని పగలగొట్టారు. ఇది వాళ్ళ కొత్త కాదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి రోజే విజయవాడలో బుద్ధుని విగ్రహాన్ని పడగొట్టడానికి ప్రయత్నం చేశారు. రెండవది, నిన్న మొన్న అంతా ఒక నాలుగైదు రోజులప్పుడు కేవీపల్లిలో అంబేద్కర్ విగ్రహాన్ని పడగొట్టేశారు. అట్లాగే ఇక్కడ బుద్ధుని విగ్రహాన్ని పడగొట్టేశారు. దాదాపు కూటమి పాలన వచ్చినప్పటి నుంచి ఎనిమిది వందల యాభై అత్యాచారాలు, సాంఘిక బహిష్కరణలు, తర్వాత చిన్నపిల్లలు రేప్ చేసి చంపడం జరుగుతుంటే ఈ పాలకుల పట్ల, కానీ ఇక్కడ బుద్ధుని విగ్రహం పడగొట్టేశారని దానికి సంబంధించినటువంటి అభిమానులందరూ కూడా నిరాహార దీక్ష చేస్తూ ఉంటే అంబేద్కర్ విగ్రహం కాడ వాళ్ళపైన కేసులు పెట్టడానికి మాత్రం సంసిద్ధంగా ఇవాళ మదనపల్లి పోలీసులు ఉన్నారు. నిన్న మొన్ననే ఈ రోజు కూడా తహసీల్దార్ విజిట్ చేస్తున్నాడు. ఎనుములారపల్లిలో మాలపల్లి చుట్టూరు కంచె వేశారు. కంచె వేస్తే ఎమ్మెల్యే పోయి చెప్పినాడు, అయ్యా విచారించి కంచె తీయించని చెప్తే ఎమ్మెల్యే చెప్పినా కూడా దిక్కులే పోలీసులు. మరి ఆ కంచె అట్లాగే ఉంది, వాళ్ళు బయట రావడానికి వీలు లేకుండా ఉంది పరిస్థితి. దానిపైన పట్టించుకోరు. మా వాళ్ళు వాయిల్పా వాయిల్పాల్లో ఒక అతన్ని చెయ్యి వెలుగొట్టేస్తే, అట్లా తల పగలు కొడితే కేసు కట్టమని కుయ్యో మొరాడుకొని ధర్నా చేసేంత వరకు కేసు కట్టలా. అడిషనల్ ఎస్పీ జోక్యం చేసుకుంటే కేసు కట్టారు. అట్లాగే పీలేరులో సెక్యూరిటీని కొడితే కనీసం ఎందుకు ఏమని అనకుండా కౌంటర్ కేసు కట్టారు.
బుద్ధుని విగ్రహం విధ్వంసం అనేటువంటి మాట మాట్లాడడానికే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఆ విధ్వంసం చేసినటువంటి వ్యక్తులను వదిలేసి అక్కడ అన్యాయం జరిగిందని చెప్పి గౌరవనీయులు పీటీఎం శివప్రసాద్ గారు కూర్చొని ఒక శాంతియుత నిరసన కార్యక్రమం చేపట్టి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉంటే, మరి పోలీసుల చర్య ఎలా ఉందంటే, ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. మీరేదో దీన్ని ఆపాము అని చెప్పి మీరు అనుకుంటే అది తప్పవుతుంది. నేను చెప్పబోయే సూటిగా రెండు విషయాలే. మీరు ఏ కేసులు అయితే పెట్టారో ఆ కేసులు ఎవరు దౌర్జన్యం చేశారో అక్కడ వారిపైన పెట్టండి, ఒకటి. రెండవది, మళ్ళీ ప్రభుత్వ లాంఛనాలతో బుద్ధుని విగ్రహం ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేయండి. అలా లేదు, ఎస్పీ గారికి కూడా చెప్తున్నాం, మీకు ఏ రూల్స్ మీ పర్యవేక్షణలో ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ దీనిపైన మంచి నిర్ణయం మీరు తీసుకున్నంత వరకు బాగా ఉంటుంది. అలా లేదంటే డైరెక్ట్గా సెంట్రల్ మినిస్టర్తో కలవడానికైనా మేము సిద్ధంగా ఉంటాం. ప్రజా వ్యవస్థలో ప్రజలను కాపాడడానికి మీరు పని చేయాలి. విగ్రహాలను ధ్వంసం చేయడం ఎవరి అభిప్రాయాలు వారికి ఉంటాయి, అది కరెక్ట్ కాదు. దీని మానవుని వాళ్ళకి అర్థం చేపట్టే విధంగా ఉండాలి, కానీ ఇది దుశ్చర్యలకు పాల్పడే విధంగా ఉండకూడదని చెప్పి ఏపీ బీసీ హక్కుల పోరాట సమితి నుండి నేను డిమాండ్ చేస్తున్నాను.
మదనపల్లెలో దేశంలో కంటే భిన్నంగా మదనపల్లి పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ ప్రత్యేక రాజ్యాంగాన్ని రాసుకొని భారత రాజ్యాంగాన్ని కాదని ఇక్కడ ఈ అన్నమయ్య జిల్లా ఎస్పీ తన సొంత రాజ్యాంగాన్ని రాసుకొని ప్రజా ఉద్యమకారుల పైన ఆయన కక్ష సాధింపు చర్యలు చాలా దఫాలుగా చేపడతాననే విషయాన్ని మీ ముందుకు ఉంచుతున్నాము. ఈ నేపథ్యంలో మీరు బాగా గమనించినట్లయితే ఇక్కడ ఎస్పీ గారు తన విధులను సక్రమంగా నిర్వర్తించకుండా ఎక్కడైతే కంప్లైంట్ వస్తుందో, ఎక్కడైతే హింస జరుగుతుందో, ఎక్కడైతే ఉన్మాదం జరుగుతుందో ఆ ఉన్మాదం పైన స్పందించకుండా, ఆ హింస పైన, ఆ దాడి పైన స్పందించకుండా ఈ దాడుల పట్ల, ఉన్మాదం పట్ల ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తారో ఆ ప్రశ్నించే వాళ్ళ పైన ఆ ప్రశ్న గొంతుకను తొక్కాలని ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు చాలా కక్ష సాధింపు చర్యలు చేస్తారనే విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు గమనించినట్లయితే ఇక్కడ నాలుగైదు రోజుల ముందు దాడి జరిగితే, బుద్ధ విగ్రహం మీద దాడి జరిగితే, తల నరికితే, ఉన్మాదం చేస్తే ఆ సంఘటన పైన ప్రతిస్పందించకుండా ఎవరైతే దాన్ని నిర్వహిస్తున్నారో ఆ కొండ నిర్వాహకులు అక్కడ బుద్ధ అంబేద్కర్ సమాజ్ ఏదైతే నిర్వహిస్తుందో ఆ సభ్యులను, ఆ కమిటీ సభ్యులను, ఆ అధ్యక్షులను, పీటీఎం శివప్రసాద్ గారి వారి బృందాన్ని ఎవరు కూడా వాళ్ళని విచారించకుండా సొంతంగా వాళ్ళకు వాళ్ళే ఒక విఆర్ఓని పిలిపించుకొని విఆర్ఓ ద్వారా కంప్లైంట్ తీసుకొని ఆ కేసును నీరుగార్చే ప్రయత్నం చేశారని చెప్పి దానికి నిరసనగా, పోలీసుల యొక్క చర్యకు నిరసనగా, దాడికి నిరసనగా ఎవరికి ప్రజలకు ఎలాంటి అపేక్ష లేకుండా, ఇబ్బంది లేకుండా అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే ఆ నిరసన వ్యక్తం చేయడాన్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ జీర్ణించుకోలేక బలవంతంగా ఆయన్ను అరెస్ట్ చేయడానికి ప్రయత్నించి పోలీసులు మొత్తం కూడా అక్కడ మూకుమ్మడిగా దాడి చేయడానికి వచ్చినట్లయితే అక్కడి నుంచి నిరసన వ్యక్తం చేస్తూ పోలీసుల యొక్క విన్నపాన్ని విని ఐదు గంటలకు పోలీస్ స్టేషన్లకు వెళితే ఆ వెళ్ళినటువంటి పీటీఎం శివప్రసాద్ వాళ్ళ బృందాన్ని అక్కడ దాడి చేసే రకంగా, వాళ్ళ మోకాలకి గాయాలయ్యే రకంగా చేసి పోలీస్ స్టేషన్ లో నిర్బంధించి అనారోగ్య పరిస్థితులు ఉన్నా కూడా అక్కడి నుంచి బయట వెళ్ళనీయకుండా ఒక హిట్లర్ నిరంకుశ పరిపాలన వ్యవస్థను తీసుకొచ్చినటువంటి మదనపల్లి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ అధికార ఎస్పీ గారు కూడా చేస్తున్నటువంటి ఈ ఉన్మాద చర్యల పైన ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి యొక్క అభిప్రాయాన్ని కూడా గౌరవించకుండా ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన చెప్పినా కూడా వినకుండా మళ్ళీ కౌంటర్ కేసులు, నాన్ బెయిల్ కేసులు పెట్టడాన్ని ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మదనపల్లి యొక్క ప్రజా సంఘాల ఐక్యతను తెలియజేస్తాం. పోలీసుల నిరంకుశ వైఖరిని కూడా మేము అంటగడతాం. ఈ రోజు నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ఉద్యమకారుల పైన ఎవరిపైన ఎలాంటి వారికి హింస హాని జరిగినా దానికి కారణం పూర్తి బాధ్యత పోలీస్ డిపార్ట్మెంటే వహించాల్సి ఉంటుంది. గౌరవ పిటి శివప్రసాద్ గారికి ఆయన హార్ట్ పేషెంట్, ఆయన ఇప్పుడు కోలార్ హార్ట్ హార్ట్ హాస్పిటల్లో ఉన్నారు. వారికి కూడా ఏం జరిగినా సంపూర్ణ బాధ్యత ఈ పోలీస్ డిపార్ట్మెంట్, ఈ ఎస్పీ గారే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సనాతనానికి మారుపేరుగా, సనాతన ధర్మానికి నేనే అంబాసిడర్ గా చెప్పుకున్నటువంటి గౌరవ పవన్ కళ్యాణ్ ఉప ఉప ముఖ్యమంత్రి గారు దయచేసి బుద్ధుని తల నరికితే మీ నోర్లు ఎందుకు మూగబోయాయి, మీ పార్టీ నాయకులు ఎందుకు నోరు మెదపడం లేదు అంటే మీకు లడ్డూలు లడ్డూలు ఏదైనా ఇబ్బంది వస్తే మీకు రాజకీయం చేయడానికి ఒక అంశం దొరికినట్టు ఉంటుంది. ఒక బుద్ధుని ఒక సిద్ధాంతం పైన దాడి జరిగితే మీరు ఎందుకు నోరు మెదపడం లేదనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క పార్టీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ దీనికి ఎలాంటి రాజకీయాలకు అతీతంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చలో మదనపల్లి కార్యక్రమాన్ని నిర్వహించి మదనపల్లిలో జరుగుతున్న అన్యాయాలు, అరాచకాలను ప్రపంచ దృష్టికి తేవడానికి మేమందరూ కూడా ప్రజా సంఘాలుగా ఏకీకృతమవుతాం. అందుకు ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి సవినయంగా తెలియజేస్తూ మదనపల్లి శాంతి భద్రతలు కాపాడే విషయంలో ప్రజా సంఘాలు ఎప్పుడూ ముందుంటాయనే విషయాన్ని గత చరిత్ర ఎవరో పోలీసు డిపార్ట్మెంట్ పరిశీలించుకున్న చెల్లు మీ అందరికీ అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ లో పోలీసులకు వివక్ష గురైనా, పోలీసులకు ఇబ్బంది వచ్చినా తిరిగి స్పందించాల్సింది కూడా ఈ ప్రజా సంఘాలే అనే విషయాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ మర్చిపోవద్దు. ఏదేమైనా ఈ రోజు నుంచి మాకు ఎలాంటి హాని జరిగినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మా అది కూడా వాళ్ళే చర్యలు తీసుకుంటారు. లేని పక్షంలో మీ సొంత రాజ్యాంగాన్ని అమలు పరిచే రకంగా ఉంటే ఇక్కడ చేసేది ఏమీ లేదు. గౌరవ జడ్జిలకు వెళ్ళి మొరపెట్టుకుంటాం, మమ్మల్ని అందరినీ నక్సలైట్లో కలపమని మేమే కోరుకుంటాం. ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఇక్కడ చాలా నిర్వీర్యం చేస్తూ దాడులకు చేస్తుంది. దయచేసి మేము జడ్జిలు కూడా ఆశ్రయించే పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితిని ఈ పాలకులు, ఈ ఈ వర్గము, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తెచ్చుకోవద్దని సవినయంగా తెలియజేస్తూ.
అక్రమ కేసులన్నీ తీసేయాలి. మీరు కట్టిన అక్రమ కేసులన్నీ ఖచ్చితంగా రెఫర్ చేయాలి. మీరు అక్రమ కేసులు రెఫర్ చేయకపోతే మీరు ఇలాంటి ఉద్యమాలు అంటే ఇంతటితో ఆగుతాయనేది కాదు. ఎందుకంటే మేము చేసే ఉద్యమాలు ప్రజల కోసమే చేస్తున్నాం, ప్రజల కోసము, ప్రజల శ్రేయస్సు కోసము, హక్కుల కోసం చేస్తున్నాం. మేమేమి వేరే దేశం నుంచి వచ్చి ఈడ కూర్చొని అసాంఘిక కార్యక్రమాలు ఏం మేము చేయడం లేదు, లేదంటే దందాలేం చేయడం లేదు, భూములేం స్కామ్ చేయడం లేదు, రాజకీయాలు చేయడం లేదు. మీరు రాజకీయ నాయకులకు మద్దతు పలకండి, మేము ప్రజలకు మద్దతు పలుకుంటాం.
ఉన్నటువంటి బుద్ధుని కొండపైన బుద్ధుని విగ్రహాన్ని పడగొట్టడం అనేది పదే పదే జరుగుతూ ఉంది. ఈసారి బుద్ధుని తల విరగొట్టడమే కాకుండా ఆ తలని చేతిలో పెట్టారు. అంటే ఇది ఒక సింబల్ అనేది సమాజానికి పంపిస్తున్నారు. ఏమంటే బుద్ధుని భావజాలాన్ని మేము నిరసిస్తున్నాము అనేటువంటి, నిర్మూలిస్తున్నాము అనేటువంటి ఒక భావజాలానికి ఈ సంకేతంగా కనబడతా ఉంది. మేము చెప్పేదేమంటే బుద్ధుడి యొక్క భావజాలాన్ని, బుద్ధుడి విగ్రహాన్ని, లేకపోతే అంబేద్కర్ భావజాలాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని పడగొట్టడం వల్ల పోదు. ఇది ఒక అభ్యుదయకరమైనటువంటి భావజాలం. అందువల్ల మేము సవాల్ చేసేది ఏమంటే, మీకు నిజంగా దేశభక్తి అనేది ఉంటే, లేకపోతే ఈ యొక్క తాత్విక చింతన పైన మీకు భక్తి అనేది ఉంటే చర్చలు సిద్ధపడాలి, ప్రజల్లోకి పోవాలంటే తప్ప ఒక బుద్ధుని కొండ పైన ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన పద్ధతిని పెంపొందించేటువంటి ఒక ప్రక్రియకి ఆటంకపరిచేటువంటి పద్ధతి నిరసిస్తున్నాం. రెండవది, ఈ యొక్క చర్య జరిగిన వెంటనే స్పందించాల్సింది ఎవరంటే స్థానిక శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారు స్పందించి దీని వెంటనే చర్య తీసుకుని అక్కడ బుద్ధుడి విగ్రహం మరింత పటిష్టంగా ఏర్పాటు చేయడం, అక్కడ పోలీసు వ్యవస్థను ఏర్పాటు చేయడం, ఇవన్నీ చేసి సామాజిక ఉద్యమకారులని శాంతియుతపరిచి ప్రజలకు కూడా ఒక సంకేతాన్ని తెలియపరిచి ఉండాలి. కానీ ఆయన ఎమ్మెల్యే గారు దీన్ని పట్టి పట్టినట్టుగా ఉండడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రసాద్ గారు, ఆయన బాస్ సంస్థ పికే ప్రసాద్ గారు నిరసన కార్యక్రమం చేస్తారు.
కొండలో తథాగతుడు, మహాత్ముడు బుద్ధుడు తలను నరికినటువంటి ముష్కరులను అరెస్ట్ చేయడం దారి పక్కన పెట్టి దాని గురించి శాంతియుతంగా ధర్నా చేస్తున్నటువంటి గౌరవ పిటిఎం శివప్రసాద్ గారు ఒక రోడ్డు పక్కన శాంతియుతంగా అతను నిరసన తెలియజేస్తుంటే పోలీసులు తన వాళ్ళ అత్యుత్సాహంతో వారిని నియంత్రించడం, పోలీస్ స్టేషన్లో వారిపై దురుసుగా ప్రవర్తించడం, వారిని గాయపరచడం, ఇలాంటి వారికి ఇలాంటి వాటిని పోలీసు వారు వారి శాఖ పూర్తిగా ధ్వంసం చేసిన వారికి మద్దతు ఇచ్చినట్టుంది తప్ప నిరసన తెలియజేస్తున్నటువంటి మాలాంటి ప్రజా సంఘాలు కానీ, ప్రజా ప్రతినిధులు కానీ, లేదు ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలు కానీ ఎక్కడ మదనపల్లి నియోజకవర్గంలో ఎటువంటి న్యాయము సరి సరైన న్యాయం అయితే జరగలేదని చెప్పేసి ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.